హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పండు మిరపకాయలు పచ్చడి చూపించబోతున్నానండి. ఇప్పుడు సీజన్ కదా, పండు మిరపకాయలు, టమాటాలు ఇవన్నీ బాగా దొరుకుతాయి, మామిడికాయలు. అందుకే నేనైతే 1 కేజీ పండుమిర్చి తీసుకున్నానండి. ఇలాగ మీకు మెజర్మెంట్స్ కూడా చూపిస్తున్నాను. 1 కేజీ తీసుకొని వాటిని ముందుగా తోడలు అనేవి తీయకూడదు. ముందు మనం ఇలా కొలుచుకొని 1 కేజీకి తీసుకొని వాటిని బాగా శుభ్రంగా ఉప్పు నీళ్ళలో ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత బాగా 2-3 సార్లు కడిగి తర్వాత నీళ్ళు జల్లెడ గిన్నెలో వేసుకోవాలండి. కాయలన్నీ వేసుకున్న తర్వాత మనం వాటి తోడలు అనేవి తీయాలన్నమాట, తడి అంతా పోయిన తర్వాత. ఇదిగో నేనైతే 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీకి ఇప్పుడు మనం వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు నీళ్ళలో పెట్టి కడిగి ఒక 5 నిమిషాల తర్వాత మామూలుగా నీళ్ళతో కడిగేసి ఇలా జల్లెడ గిన్నెలో వేసేసుకొని తర్వాత వాటిని మనం తోడ ఉన్నప్పుడే తడంతా పొడి క్లాత్ ఒకటి తీసుకొని కాటన్ క్లాత్ తుడిచేయాలండి. తుడిచేసి ఫ్యాన్ కింద పెట్టి ఒక 10 పావు గంట వరకు పెట్టేసి ఆరిన తర్వాత తొడాలు తీయాలన్నమాట. నేనైతే ఇక్కడ ఉప్పు 200 గ్రాములు తీసుకుంటున్నాను 1 కేజీకి. 1 కేజీకి 200 గ్రాములు అయితే సరిపోతుందండి సాల్ట్ అనేది. గల్లు ఉప్పు అయినా సరే 200 గ్రాములు తీసుకోండి. ఇదిగోండి ఇలాగా నేనైతే ఆ జల్లెడ గిన్నెలో వేసి నీళ్ళన్నీ ఇదైన తర్వాత వాటిని క్లాత్ పెట్టి తుడిచేసి శుభ్రంగా ఫ్యాన్ కింద పెట్టి ఆరిన తర్వాత మనం తొడమ అనేది తీసేసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి రుబ్బుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది కట్ చేసుకుంటే. మిరపకాయలు అలాగా ఉంటే మనకి టైం ఎక్కువ పడుతుంది. ఇలాగ మొత్తం కట్ చేసేసుకొని వీటిని రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ కచ్చాపిచ్చాగా పట్టుకోవాలండి. దీన్ని మరీ మెత్తగా ఏం పట్టుకోని అవసరం లేదు, మొక్క అనేది నలిగిపోతే సరిపోతుంది. ఇదిగోండి నేనైతే ఇలాగా కచ్చాపిచ్చాగా దంచుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాను అనమాట. ఇవి స్టీల్ గిన్నెలో పట్టకూడదండి పచ్చళ్ళు అనేవి. మనకి ఉప్పు అవన్నీ వేస్తాం కాబట్టి స్టీల్ గిన్నెలు అయితే పాడైపోతాయి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని నేనైతే 200 గ్రాములు ఉప్పు తీసుకున్నాను కదా, అది కూడా వేసి 2 టీ స్పూన్లు పసుపు వేసానండి. ఇవి వేసిన తర్వాత వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మాకు ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలాగ ఉప్పు పసుపు కలిసే వరకు బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేయాలండి. 3 రోజుల వరకు దీన్ని కదిలించకూడదు. రోజు ఉదయం ఒకసారి తిప్పుకోండి. 3 రోజుల వరకు రోజుకొకసారి అయినా దీన్ని తిప్పుకోవాలన్నమాట. పొడి కంటి పెట్టండి, తడి అనేది తగలకూడదు అనమాట. పచ్చడి పాడైపోతుంది, నిల్వ ఉండదు. ఇలాగా 3 రోజులు ఉదయం పూట తిప్పుకుంటే సరిపోతుంది. ఉప్పు పసుపు పైకి కలవాలి కాబట్టి పైది పైది ఉండిపోతుంది, ఉప్పు అంతా కిందకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకోవాలి రోజుకొకసారి. అలాగే మూడో రోజు మనం దీన్ని పచ్చడి రుబ్బుకుందాం. ఇప్పుడు చింతపండు కూడా నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి.
200 గ్రాముల చింతపండు తీసుకుని బాగా శుభ్రంగా దాన్ని ఇత్తనాలు తొక్కులు ఏమీ లేకుండా నీట్గా శుభ్రం చేసుకుని ఇలాగా ఒక గ్లాస్ వాటర్ మరిగించి బాగా స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఈ చింతపండు నానబెట్టేసుకోవాలండి. ఆ నీళ్ళు అనేవి చల్లగా అయిపోయిన తర్వాత మనం పచ్చడి రుబ్బుకోవాలి. అప్పటి వరకు రుబ్బకూడదు వేడి మీద. ఇలాగ నానిన తర్వాత శుభ్రంగా చల్లగా అయిపోయాక మనం తొక్కు కొంచెం, అలాగే మిరపకాయ గుజ్జును, ఇది చింతపండు గుజ్జు రెండు సమానంగా వేసుకుంటూ జార్లో మిక్సీ పట్టుకోవాలి. బాగా పేస్ట్లాగా పట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా తొక్కు అయితే సగం వేసాను, సగం ఏమో చింతపండు గుజ్జు వేసేసి రెండు మిక్స్ అయ్యి చేసేసుకొని బాగా పేస్ట్లా పట్టేసుకోవాలండి. ఇది పేస్ట్ పట్టుకున్న తర్వాత రెండో వాయి పట్టుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మిక్సీ పట్టేటప్పుడే కలిపేసుకోండి. లేదంటే తర్వాత మిక్స్ అవ్వడం కొంచెం టైం పడుతుంది. అందుకే ఇప్పుడే వేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది అనమాట. ఇలాగ రెండు వాయిలు అయిందనమాట నాకు. చింతపండు గుజ్జును తొక్కు కలిపి రెండు రెండు వాయిలకి అయితే అయింది. బాగా మెత్తగా పేస్ట్లా పట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ వాయికి ఉప్పు చెక్ చేసుకుంటే రెండో వాయికి కలిపేసుకుంటే రెండు మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు కలిపి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని మీరు వెంటనే తాలింపు వేసుకోమాకండి, బాగోదు. మనం చింతపండు ఇప్పుడే వేసాం కాబట్టి. ఇది ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తాలింపు వేసేటప్పుడు మాత్రం ఇంగువ వేసుకుని పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. అరుగుదల కూడా బాగా ఉంటుంది ఇంగువ వేసుకుంటే. ఇలాగ నాకు 2 వాయిలకి అయితే వచ్చింది పచ్చడి. మీరు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే కదండి మాకు వ్యూస్ అనేవి వస్తాయి. మీరు ఎంత లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితేనే కదా మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టబుద్ధి అవుతుంది. ఇలాగా అందుకే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగ 2 వాయిలు పట్టేసుకున్నానండి నేను. ఇది మూడో రోజు తాలింపు పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంది పచ్చడి అనేది. ఇందులో ఆవపిండి మెంతిపిండి అనేది నేను ఏమీ వేయలేదండి. అవి వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది పచ్చడి నిల్వ ఉండే కొద్దిగా. అందుకే నేనైతే స్కిప్ చేసేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నేను చాలామంది చూపిస్తారు మెంతిపిండి ఆవపిండి వేయమని, నేనైతే వేయలేదు. అంతేనండి, చాలా ఈజీగా పండుమిరపకాయ పచ్చడి రెడీ అండి. ఇది గాలి ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టుకోండి, నిల్వ ఉంటుంది. ఇదిగోండి నేను మూడో రోజు తాలింపు వేసుకున్నాను. తాలింపు అనేది అందరికీ తెలిసిందే కాబట్టి చూపించలేదన్నమాట. Thanks for watching. Subscribe my channel.